హలో ఫ్రెండ్స్, మనం రెడ్డి రాజ్యాల చరిత్ర 8వ ఎపిసోడు గతంలో చేశాము. ఈరోజు 9వ ఎపిసోడ్ చూద్దామండి. సో మనం మొదటి భాగంలో ఉన్నాం. అంటే అందులో రాజకీయం, పరిపాలన, అందులో అధ్యాయం ఒకటి అయిపోయింది. అధ్యాయం 2లో తెలుగునాట రాజకీయ స్థితిగతులు లో పోయిన ఎపిసోడ్లో మనము ఇంట్రడక్షన్ చూసాము. ఇప్పుడు అందులోని వరంగల్ రాజ్యం గురించి ఈ సిరీస్లో మనం, ఈ ధారావాహికంలో మనం చూద్దాం. వరంగల్ రాజ్యం ముసునూరి ప్రళయ నాయకుడు, కాపయ్య నాయకుడు క్రమంగా తీరస్థ ఆంధ్ర ప్రాంతాన్ని, తెలంగాణ ప్రాంతాన్ని విమోచన చేశారని చెప్పుకున్నాం. అది పోయిన ధారావాహికంలో మనం డిస్కస్ చేసాం. వాళ్ళు దక్షిణ దేశ చరిత్రలో ప్రముఖమైన పాత్ర పోషించారని చూశాం. వాళ్ళ గురించిన విశేషాలు ఇంతకు ముందే నేను ప్రకటించిన a forgotten chapter of Andhra history, ఈ బుక్ చాలా ఇంపార్టెంట్. ఆంధ్ర చరిత్రలో విస్తృత ప్రకరణంలో వివరించాను. ఆంధ్రదేశ రెడ్డి రాజ్యాల చరిత్రకు ఆ గ్రంథం ఓ రకంగా నాంది లాంటిది. సో ఈ రెడ్డి రాజ్యాల చరిత్ర అనే దానికి a forgotten chapter of Andhra history మూలం అనమాట. రెడ్డి రాజ్యాల చరిత్ర ఈ గ్రంథంలో ప్రస్తావించుకోబోతున్న అంశం. అంచేత కాపయ నాయకుడు వరంగల్ని తిరిగి జయించాక జరిగిన చరిత్రని స్థూలంగా ఇక్కడ ప్రస్తావిస్తాను. కాపయ నాయకునికి కాకతీయ చక్రవర్తుల రాజ్యంలోని అధిక భాగం సంక్రమించింది. సో ఈ ఢిల్లీ సుల్తాన్లు వచ్చేసి కాకతీయ రాజ్యాన్ని నాశనం చేశారు కాబట్టి, సో తర్వాత వీళ్ళంతా ఫైట్ చేసినప్పుడు అధిక భాగం ఆయనకు వచ్చేసింది. అది పశ్చిమంలో ఉన్న కౌలస్ బీదర్ల నుంచి తూర్పున బంగాళాఖాతం దాకా విస్తరించుకు ఉండేది. క్రీస్తు శకం 1336-37 సంవత్సరంలో శత్రువుల మీద అతను విజయం సాధించాడు.
అయినా స్థిరత్వం ఉన్నట్టు కానీ, సింహాసనం తిరుగులేకుండా వశం అయినట్టు కానీ అతనికి పట్టు కలగలేదు. ఏమంటే ఢిల్లీ సుల్తాన్ మహమ్మద్ బిన్ తుగ్లక్ ఏ క్షణంలోనైనా తెలంగాణ మీద దాడి చేస్తాడేమోనన్న భయం పీడించేది. ఈ ప్రమాదం నుంచి తనను తాను కాపాడుకోవడానికి, రాజ్యాన్ని పరిరక్షించుకోవడానికి గాను దక్షిణాది తిరుగుబాటు సెంచూరియన్స్తో శాతనీకులు చేతులు కలిపాడు. అప్పట్లో వాళ్ళు తుగ్లక్కి వ్యతిరేకంగా ఉన్నారు, శతానీకులు అన్నమాట. జఫర్ ఖాన్ వాళ్ళలో ఒక నాయకుడు. అతనికి సహాయం ఎంతో అవసరంగా ఉండింది. అప్పుడు కాపాయి నాయకుడు సుమారైన సైన్యం పంపించాడు. ఆ సెంచూరియన్లు సామ్రాజ్య సైన్యాన్ని ఓడించారు. దక్షిణాదిన సుల్తాన్ అధికారానికి మంగళం పాడారు. సో ఇది చాలామంది తెలియదు. సెంచూరియన్స్ అనేవాళ్ళు ఢిల్లీ సుల్తాన్కి వ్యతిరేకంగా ఫైట్ చేశారు వీళ్ళతో పాటుగా. సో వాళ్ళకి ఈ కాపాయి నాయకుడు సైన్యాన్ని సహాయం చేసి సో ఈ ఢిల్లీ సుల్తాన్ అనే వాళ్ళని ఇంకా మళ్ళీ రాకుండా చేసుకోగలిగారు మొత్తానికైతే. దక్షిణాదిన సుల్తాన్ అధికారానికి మంగళం పాడారు. వరంగల్కి ఆనుకునే ఒక ముస్లిం రాజ్యాన్ని స్థాపించారు. జాఫర్ ఖాన్ని రాజుగా చేసుకున్నారు. జాఫర్ ఖాన్ క్రీస్తు శకం 1347లో సింహాసనం అధిరోహించాడు. అల్లావుద్దీన్ హసన్ గంగు బహమన్ షా అనే బిరుదు పెట్టుకున్నాడు. ఈ రకంగా బహమనీ స్థాపకుడయ్యాడు. సో ఈ బహమనీ రాజ్యం ఫస్ట్ బహమనీ రాజ్యం అనేది ఈ స్థాపన కోసము మన కాపాయి నాయకుడి సైన్యం, సో ఢిల్లీ సుల్తాన్ వ్యతిరేకంగా పోరాడినటువంటి హిందూ సైన్యమే, తెలుగు సైన్యమే సహాయం చేసిందనమాట. ఈ రాజ్యం దక్షిణ భారతదేశ చరిత్రలో 125 ఏళ్ల పాటు ప్రముఖమైన పాత్ర పోషించింది. అతని రాజధాని గుల్బర్గా. సో సో ఇది కూడా ఒక రకంగా కాకతీయ సామ్రాజ్యంలో భాగమై ఉండింది మాత్రమే. అల్లావుద్దీన్ హసన్ షాగా మారిన జఫర్ షా మీద తను పెట్టుకున్న నమ్మకం యుక్తమైంది కాదని, తను చేసిన సాయం పక్కకు మళ్ళిందని త్వరలోనే కాపయ నాయకుడు గ్రహించాడు. మనకు అంతే కదా, మామూలే, రాజకీయంలో ఇట్లనే ఉంటుంది. ఏమంటే అల్లావుద్దీన్ దాదాపు బహమనీ రాజ్యం పుట్టిన ఓ ప్రథమం నుంచి పొరుగున ఉన్న హిందూ రాజ్యాల మీద యుద్ధాలు చేస్తూనే ఉన్నాడు. వాళ్ళని లొంగదీసుకొని దాసోహం చేయించుకోవాలని, తన అధికారాన్ని విస్తరించుకోవాలని అతని యత్నం. ఇందుకు కాపయ నాయకుడి రాజ్యము మినహాయింపు కాదు. పొరుగునే పెరుగుతూ ఉన్న ముస్లిం రాజ్యం స్వతంత్ర హిందూ రాజ్యాన్ని తుడిచిపెట్టాలని కంకణం కట్టుకుని ఉండడంతో కాపయ నాయకుడు తీర ప్రాంతం వ్యవహారాల మీద ఎక్కువ దృష్టి పెట్టలేకపోయాడు. సో అది ఆయన చేతిలోంచి వెళ్ళిపోయింది. ఈ విషయాన్ని అతను గుర్తించాడు. దాంతో తన బంధువైన తొయ్యేటి అనవోతా నాయకుణ్ణి తీర ప్రాంతంలో తన ప్రధానిగా అంటే వైస్రాయ్గా నియమించాడు. తీర ప్రాంతంలో కాపయ నాయకుని చివరి శాసనం శక సంవత్సరం 1268 అంటే క్రీస్తు శకం 1346 నాటిది. అలానే అతని బంధువు అనవోతా నాయకుని చివరి శాసనం శక సంవత్సరం 1269 అంటే క్రీస్తు శకం 1347 అని లభ్యము అవుతూ ఉన్న ఆధారాలను బట్టి తెలుస్తోంది. అంటే అప్పటి వరకు ఆయన హోల్డ్ ఉండింది తీర ప్రాంతాలు, తూర్పు ప్రాంతం అనండి. దీన్ని బట్టి ఆంధ్ర తీర ప్రాంతంలో అనవోతా నాయకుడి నియామకం కాలం తెలుస్తోంది. అల్లావుద్దీన్ హసన్ షా గద్ద ఎక్కగానే తెలంగాణ మీద దాడి చేశాడు. చూసారా ఏం జరుగుతుందో. విజయం సాధించాడు. కాపయ నాయకుడు అతని కౌలస దుర్గాన్ని అనుబంధంగా ఉన్న వాటిని దఖలుపరిచి సంధి కుదుర్చుకోవాల్సి వచ్చింది. అల్లావుద్దీన్ హసన్ షా చేతిలో ఓడిపోవడంతో కాపయ నాయకుడి పరువు, అధికారం గణనీయంగా దిగజారిపోయేవి. తీరస్థ ఆంధ్ర ప్రాంతం మీద అతని అధికారం పట్టు సడలింది. సుల్తాన్ మహమ్మద్ బిన్ తుగ్లక్ చనిపోయాడు. దాంతో అల్లావుద్దీన్ హసన్ షాకి మరీ ప్రోద్బలం, స్వేచ్ఛ వచ్చాయి. తుగ్లక్ పోవడంతో ఇంకా శత్రువు చనిపోయాడు కదా, ఇంకా చుట్టుపక్కల వాళ్ళని సతాయిస్తాడు అనమాట.
లోగడ ఢిల్లీ సుల్తానేట్ ఆధిపత్యం కింద ఉన్న ప్రాంతాలన్నింటినీ తిరిగి జయించాలన్న తన చిరకాల వాంఛను నెరవేర్చుకోవాలని అనిపించింది. ఈ గమ్యంతో అతను విస్తృతమైన దాడులు ప్రారంభించాడు. అందులో భాగంగా సుమారు శక సంవత్సరం 1278 అంటే క్రీస్తు శకం 1356-57లో మళ్ళీ తెలంగాణ మీద దాడి చేశాడు. ఈ దాడికి కాపయ నాయకుడు అల్లావుద్దీన్ని సాలీసా కప్పం కట్టే సామంతు అయినట్టు కనిపిస్తూ ఉంది. ఇంకా అయిపోయింది పాపం. ఇంత చేసిన ఢిల్లీ సుల్తాన్ నుంచే రక్షించినటువంటి వాడు ఇతనికి సపోర్ట్ చేసి లాస్ట్కి ఆయన కిందే పనిచేయాల్సి వచ్చింది. అప్పటికే అతను సుల్తాన్కి కౌలస్ని అనుబంధితాల్ని ఇచ్చేసినా కానీ ఈసారి అల్లావుద్దీన్ హసన్ షాకి విజయం దక్కినట్టు ముస్లిం చరిత్రకారులు రాశారు. కాపయ నాయకుడిని ఘోరంగా ఓడించి అప్పటిదాకా అతను ఢిల్లీ సుల్తానుకు కడుతూ వస్తూ ఉన్న కప్పానికి తనకు కట్టేటట్టుగా భువనగిరి, త్రిభువనగిరి తనకు స్వాధీనపరిచేటట్టు అప్పటి నుంచి అది బహమనీ రాజ్యానికి తూర్పు సరిహద్దు అయినట్టు వాళ్ళు రాశారు. క్రీస్తు శకం 1359లో అల్లావుద్దీన్ హసన్ షా చనిపోయిన కొంతకాలానికే కాపాయ నాయకుడు తను పోగొట్టుకున్న భూభాగాన్ని తిరిగి స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నం చేశాడు. అయితే విజయనగర రాజుల సాయం అడిగాడు. అప్పటికే వాళ్ళు బలపడున్నారు అక్కడ. అతను తన కొడుకు వినాయక దేవుని పంపేడట. ఇతను వేలం పట్టణ అధిపతి. ఇతను భువనగిరి తిరిగి జయించి కౌలస్ని తిరిగి రాబట్టడానికి సన్నద్ధం అవుతూ ఉన్నాడు. ఈ వార్త విని అల్లావుద్దీన్ హసన్ షా వారసుడు కొడుకు అయిన మొదటి మహమ్మద్ షా తక్షణం బయలుదేరి వెళ్ళి వేలం పట్టణం ముట్టడించి పట్టుకున్నాడు. వినాయక దేవుడు దుర్గం లోపల దాక్కున్నాడు. వెంటనే దాన్ని ధ్వంసం చేసి అతన్ని పట్టుకొని సజీవ దహనం చేశాడు. చూసారా ఎట్లుంటుందో ఈ సజీవ దహనాలు, బతికుండగానే తోలు వలసరాలు, ఇవన్నీ వీళ్ళకి అలవాటు అనమాట. తన కొడుకుని ఇలా రాక్షసంగా క్రూరంగా హతం చేయడంతో కాపయ నాయకుడు కోపోద్రిక్తుడై బహమనీ రాజ్యాన్ని అణిచివేయమని మహమ్మద్ బిన్ తుగ్లక్ వారసుడైన ఢిల్లీ సుల్తాన్ ఫిరోజ్ షాని అర్థించాడు.
అలా చేస్తే యావత్ దక్షిణ భారతాన్ని తిరిగి ఢిల్లీ సుల్తాన్ అధికారం కిందికి వచ్చేటట్టు చేస్తానని వాగ్దానం చేశాడు. ఈ విజ్ఞప్తి నిష్ఫలమైంది. కాపయ నాయకుడు ఢిల్లీలో మంతనాలు జరుపుతున్నాడని విని ఆగ్రహించి మొదటి మహమ్మద్ షా తెలంగాణ మీద దాడి చేశాడు. మొత్తం ఆ ప్రాంతాన్నంతటినీ శక 1288 అంటే క్రీస్తు శకం 1366లో ధ్వంసం చేశాడు. కాపయ నాయకుడు ఇరుకున పడిపోయి శరణు వేడుకున్నాడు. తర్వాత వరంగల్ రాజుకు బహమనీ సుల్తానికి సంధి ఒప్పందం కుదిరింది. దానివల్ల వరంగల్ రాజు గోల్కొండ పర్వత దుర్గాన్ని సుల్తాన్ శాశ్వతంగా దారపోశాడు. దానికి తోడు 300 ఏనుగుల్ని, 2000 పంచకళ్యాణి గుర్రాల్ని, 33 లక్షల రూపాయల్ని అర్పించాడు. 33 లక్షలు ఆ రోజుల్లో. అది పరిహారం. అప్పటి నుంచి గోల్కొండ బహమనీ రాజ్యానికి వరంగల్ రాజ్యానికి సరిహద్దు అయ్యింది. వరంగల్ రాజులు ఈ నమ్మకాన్ని వమ్ము చేయనంతకాలం వాళ్ళ జోలికి పోవద్దని మహమ్మద్ షా తన వారసుల్ని కట్టడి చేశాడట. ఈ సందర్భంలో కాపయ నాయకుడు మొదటి మహమ్మద్ షాకి పచ్చలు పొదిగిన అందమైన సింహాసనాన్ని బహుమతిగా ఇచ్చాడు. అంచేత తఖ్త్ ఈ ఫిరూజా అని దానికి పేరు వచ్చింది. కాపయ నాయకుడు గుల్బర్గా బహమనీ సుల్తాన్తో పోరులో తలమునకలై ఉండగా రేచర్ల అధిపతి మొదటి సింగమనాయకుడు తన భూభాగ విస్తరణ కోసం దాడి మొదలుపెట్టాడు. అప్పటిదాకా ప్రళయనాయకుడి వారసుడుగా ఆంధ్రదేశ ప్రభువుల సమాఖ్య తిరుగులేని నాయకుడిగా ఉన్న కాపయ నాయకుని అధికారాన్ని ఎదిరించాడు. సింగమనాయకుడు శక సంవత్సరం 1283 అంటే క్రీస్తు శకం 1361లో మరణించాడు. ఆ తర్వాత అతని కొడుకు అనవోత నాయకుడు ఉత్తరాదికి దండయాత్ర వెళ్ళాడు. అతనికి తోడుగా తమ్ముడు మధానాయకుడు ఒకటి, కొడుకు పెద్ద వేదగిరి నాయకుడు వెళ్ళారు. తెలంగాణ మీద ఆధిపత్యం కోసం కాపయ నాయకుడితో తలపడ్డారు. ఆ శత్రుసేనలు ఈనాటి హైదరాబాద్ ప్రాంతంలోని, అంటే ఈ బుక్ రాసేటప్పుడు ప్రాంతంలోని, అంటే ఈ హైదరాబాద్ ప్రావిన్స్ ఉన్నప్పుడు గురించి చెప్తున్నాడు, వరంగల్ జిల్లాలో తలపడ్డాయి. ఇక్కడ ఉన్న భీమవరంలో శక సంవత్సరం 1289-90లో అంటే క్రీస్తు శకం 1367-68లో ఘోరమైన యుద్ధం జరిగింది. కాపయ నాయకుడు ఓడిపోయాడు. పాపం ఏం చేస్తాడు, ఒకవైపు అటు బహమనీలు, ఇంకోవైపు వీళ్ళు, హతమయ్యాడు. ఆ రకంగా తెలంగాణలో ముసునూరి వంశపాలన హఠాత్తుగా అంతమైంది. కాపయ నాయకుడి వారసులెవ్వరి పేర్లు చరిత్రలో తెలియరావడం లేదు.
సో ఢిల్లీ సుల్తాన్ వ్యతిరేకంగా పోరాడి లాస్ట్కి లీడర్గా పోరాడి అన్ని సాధించి ఆఖరికి తను సహాయం చేసిన వాళ్ళు చేతిలోనే తను ఓడిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. పాపం కాపయ నాయకుడు నిజంగా చాలా గొప్ప నాయకుడు, నిస్వార్థంగా ప్రయత్నం చేశాడు. కాకపోతే నమ్మక ద్రోహంలోనే ఎక్కువగా అతను ఓడిపోయాడు. సో ఈ ధారావాహికం ఇంతటితో, ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగుస్తుంది. వచ్చే ఎపిసోడ్లో కలుద్దామండి. నమస్కారం అండి.